ఎందుకంటే ఒక విస్పష్టమైన తీర్పు మైదుకూరు నియోజకవర్గంలో. ఇదేదో మా రాజ్యం, నేను 50 సంవత్సరాలు నుంచి రాజకీయాల్లో ఉండా అంటే రఘురామరెడ్డి గారు చెప్పడం, ఇంకా 50 సంవత్సరాలు ఉంటా నేను, మా రాజ్యం, మా వారసత్వ రాజకీయాలు కొనసాగుతాయని చెప్పేదానికి ప్రతిఫలంగా మైదుకూరు నియోజకవర్గ ప్రజలు మంచి తీర్పు ఇచ్చారు. అయితే ఇంకా తీర్పు ఇచ్చారు క్లియర్ కట్గా, అధికారుల్లో మార్పు రాలే. ఎందుకు మార్పు రాలేదంటున్నా అంటే, మొన్న ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో వచ్చింది వివరణ. 6 ఎకరాలు ఎస్సీ భూములు ఆక్రమించి చేపల రొయ్యల చెరువులకి భీమవరం వాళ్ళకి ఎకరా 35,000కి కౌలుకి ఇచ్చినాడు. నాలుగు ఎస్సీల భూములు ఇంత ముందే నేను చెప్పిన ఒకసారి, అయినా కూడా ఆ దిశగా ఆ 35 ఎకరాలు ఏదైనా పేద ప్రజలకు ఎస్సీలకు పంచుదామనే ఆలోచన లేదు. ఆ స్థానికంగా ఉన్న ఎస్సీలు ఇప్పుడు తిరగబడే పరిస్థితి వచ్చింది. ఆ ఎస్సీలు ఇప్పుడు మేము మా భూములు ఇన్నేళ్ళు ఏం తీసుకొని డబ్బులు సంపాదించుకున్నాడు కదా, ఇంకనైనా మా భూములు మాకు ఇమ్మని చెప్పి అడుగుతున్నారు. దానికి అది మా ఎమ్మెల్యే గారు సుధాకర్ యాదవ్ గారు వచ్చిన తర్వాత అసెంబ్లీలో ఉన్నారు. మోస్ట్ లైక్లీ 24వ తేదీ వస్తారు అనుకుంటాను. వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి అధికారులను కలిసి దానికి సంబంధించిన భూములను స్వాధీనం చేసుకునే కార్యక్రమం. ఇతని దురాగతాలు ఇప్పుడు అన్ని ఒకటొకటి బయటకు వస్తున్నాయి. సబ్ స్టేషన్లలో షిఫ్ట్ ఆపరేటర్కి 10 లక్షలు తీసుకున్నాడని ఈ ఎమ్మెల్యే గారి దృష్టి కూడా పోయింది. ఎమ్మెల్యే గారు డిఈకి ఫోన్ చేసి చెప్పినాడంట, పరిస్థితుల్లో ఆ డబ్బులు వెనక్కిప్పించండి, వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే ప్రశ్న లేదు, నేను ఎమ్మెల్యే అయినప్పుడు నేనెవరో పేర్లు చెప్తాను కాబట్టి వెనక్కి ఇచ్చేయండి అని చెప్పి చెప్పినాడంట. బ్రోకర్ ఎవరంటే మండల్ వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ మైదుకూరు. సుధాకర్ యాదవ్ గారికి మా ఎమ్మెల్యే గారికి చెప్పిన ముందే ఇల్లీగల్గా ఈ ఎర్రమట్టి అనేది ఎప్పుడూ ఇల్లీగల్గా ఎర్రమట్టి ఇక్కడ ఒక మీరు పోయి ఇప్పుడు ఫోటో తీసుకొని పోవచ్చు, ఒక గగ్గు తిప్ప కూడా ఉంటుంది దగ్గర కూడా ఉంటుంది అనుకుంటా, నేను వెళ్ళలేదు కానీ గగ్గు తిప్ప దగ్గర కూడా ఎర్రమట్టి వసూలు దానికోసం ఉంటుంది. అతనికి ఎందుకు మామూలుగా నాకు శాశ్వతము 50 సంవత్సరాలు ఎందుకు ప్రజలు విస్పష్టమైన తీర్పు ఇచ్చినారంటే ఇతను అవినీతిని సహించలేకపోయినారు. అవినీతి చేసినాడు చాలా, అవినీతి సహించలేక ఈ విస్పష్టమైన తీర్పు ఇచ్చినారు. ఘోరమైన విషయం ఏంటంటే లేటెస్ట్ గా మీ అందరికి తెలిసింటది, ప్రసాద్ ఇంటి పేరు ఏం పేరు, సూరిశెట్టి ప్రసాద్ నీకు రఘురామరెడ్డికి 40 కోట్లు మన జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది నాయన అని ఆయన డబ్బిస్తే ఆ డబ్బులు మిగిలించుకొని ఈ సూరిశెట్టి ప్రసాద్తో 4 లక్షల డబ్బులు పంచిచ్చినంట. అది సుధాకర్ రాజు తెలిసి సివిల్ సప్లైస్ వాళ్ళకు సీజ్ చేశాడు. అంటే సివిల్ సప్లైస్ వాళ్ళు ఏం ఊరికి సీజ్ చేయలే. నియోజకవర్గంలో ముగ్గురు నలుగురు రూపాయి బియ్యాన్ని అమ్మేవాళ్ళు ఉండరు. మా వాసు రెసిడెన్సీ అని ఇక్కడ చూసింటారు మీరు, NH 44లో వాసు రెసిడెన్సీ అనేవాడు వాసుదేవరెడ్డి ఏదో పేరు.
Vasudevareddy. గతంలో గ్రామ సచివాలయానికి బీగం వేసినాడు సార్. గ్రామ సచివాలయానికి బీగం వేసినాడు.
ఎవరు?
అప్పనపల్లె గ్రామ సచివాలయానికి బీగం వేసినాడు అంటారు.
ఎందుకు
బిల్లు వేయలేదని.
బిల్లు? ఎందుకు బిల్లు? వాడు దేశాన్ని తెంగిన బిల్లు అని. ఒక 20 సంవత్సరాల కిందట వాళ్ళ నాయన పశు వ్యాపారం చేసి దివాలా తీస్తే నాకేం ఆస్తి లేదు సార్ అంటే ఒక ఎకరం భూమి అసైన్మెంట్ మా పొలంలో ఇప్పించిన. ఆ ఎకరం నుంచి ఎట్లా మరి ఈ వ్యాపారం మెలకువలు నేర్చుకున్నాడు, రూపాయి బియ్యం కొనుక్కొని ఆ రూపాయి బియ్యం అమ్ముకొని ఇప్పుడు వాసు రెసిడెన్సీ ఇంకా రకరకాల వ్యాపారాలు చేస్తున్నాడు. సూరిశెట్టి ప్రసాద్ కూడా మరి చేసినట్టు లేదో నాకు తెలియదు కానీ.